గ్రామానికి కొద్ది దూరంలో ఎత్తైన కొండల మధ్య నల్లమల అనే ఆదివాసీ గ్రామం ఉండేది. మన్యపురికి నల్లమల ఆదివాసీలకు తరతరాలుగా శత్రుత్వం ఉండేది. నల్లమల ప్రజలు క్రూరమైన చేతబడులు, క్షుద్ర విద్యలు అభ్యసించేవారని, రుద్రమాంబను వ్యతిరేకించే శక్తులను పూజిస్తారని మన్యపురి గ్రామస్తులు నమ్మేవారు. చాలా ఏళ్ల క్రితం, దాదాపు 100 సంవత్సరాల క్రితం, రుద్రయ్య తాత, గ్రామ పెద్ద అయిన రామయ్య హయాంలో నల్లమల ప్రజలు మన్యపురిపై దాడి చేశారు. ఆ రోజుల్లో మన్యపురి గ్రామస్తులు రుద్రమాంబను మాత్రమే నమ్ముకుని జీవించేవారు. నల్లమల ప్రజలు తమ దేవత కాలరాత్రిని పూజించేవారు. కాలరాత్రి దేవతకు నరబలులు ఇవ్వడం ద్వారా వారు అంతులేని శక్తులు పొందుతారని నమ్మేవారు. ఆ దాడిలో నల్లమల నాయకుడు, అత్యంత శక్తివంతమైన చేతబడి మాంత్రికుడు అయిన భైరవ మన్యపురిపై విజయం సాధించడానికి ప్రయత్నించాడు. భైరవ లక్ష్యం రుద్రమాంబ శక్తిని అపహరించడం, తద్వారా మన్యపురిని తన గుప్పిట్లో పెట్టుకోవడం. రామయ్య రుద్రమాంబ భక్తుడు. భైరవ దాడిని ఎదుర్కోవడానికి ఆయన ప్రయత్నించాడు. అప్పుడు రుద్రమాంబ స్వయంగా రామయ్యకు కలలో కనిపించి,
నల్లమల ప్రజల అనాది క్షుద్రశక్తులను ఎదుర్కోవాలంటే సకల జనశాంతి యాగంతో పాటు వారి దేవత కాలరాత్రిని శాశ్వతంగా బంధించాలి. ఆ బంధనానికి నా శక్తితో పాటు నిర్మలమైన బలి అవసరం.
అని చెప్పింది. రామయ్యకి ఆ మాటలకు అర్థం కాలేదు. నిర్మలమైన బలి అంటే ఏమిటి? నరబలా? అయితే రుద్రమాంబ ఎప్పుడూ రక్తపాతాన్ని కోరుకోదు. భైరవ దాడి తీవ్రమైంది. గ్రామం మొత్తం భయంకరమైన క్షుద్రశక్తులతో నిండిపోయింది. ప్రజలు పిచ్చివారిలా ప్రవర్తించడం మొదలుపెట్టారు. గ్రామస్తులు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారు. భైరవ తన చేతబడులతో గ్రామ ప్రజలను తన అధీనంలోకి తీసుకుంటున్నాడు. ఆ పరిస్థితిలో రామయ్యకు రుద్రమాంబ మాటలకు అర్థం అర్థమైంది. నిర్మలమైన బలి అంటే రక్త సంబంధం లేని స్వచ్ఛమైన ఆత్మను బలివ్వడం. ఆ బలి క్షుద్రశక్తులను బంధించడానికి అవసరం. రామయ్య గ్రామ ప్రజలను కాపాడటానికి ఒక దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. తన ఏకైక మనవరాలు 10 ఏళ్ల చిన్నారి రుక్మిణిని బలి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. రుక్మిణి స్వచ్ఛమైన మనసు, నిర్మలమైన ఆత్మ కలిగిన బాలిక. ఆమె అడవిలోని జంతువులతో ఆడుకునేది, పువ్వులతో మాట్లాడేది. ఆమెకు ప్రపంచంలో చెడు తెలియదు. ఆ రాత్రి రామయ్య రుక్మిణిని రుద్రమాంబ విగ్రహం ముందు బలి ఇచ్చాడు. ఆ బలితో రుద్రమాంబకు అంతులేని శక్తి లభించింది. ఆమె కాలరాత్రి దేవతను, భైరవ శక్తులను బంధించగలిగింది. నల్లమల ప్రజలు ఓడిపోయి అడవుల్లోకి పారిపోయారు. కాలరాత్రి విగ్రహం రుద్రమాంబ దేవాలయం కింద ఒక రహస్య గదిలో బంధించబడింది. అయితే రుద్రమాంబ రుక్మిణి బలిని శాపంగా మార్చింది. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరిగే సకల జనశాంతి యాగం సక్రమంగా జరగకపోతే నా శాపం మన్యపురిని వెంటాడుతుంది. రుక్మిణి ఆత్మ కాలరాత్రి శక్తితో కలిసి మన్యపురిని భయంకరమైన నరకకూపంగా మారుస్తుంది. అది ఆ రుక్మిణి ఆత్మ కాదు, కాలరాత్రి అధీనంలో ఉన్న రుక్మిణి ఆత్మ. ఆ శక్తి రుద్రమాంబను కూడా బలహీనపరుస్తుంది. ఈ కథ తరతరాలుగా రుద్రయ్య కుటుంబంలో రహస్యంగా చెప్పబడేది. రుద్రయ్యకు కూడా ఈ కథ పూర్తిగా తెలియదు. కొన్ని ముఖ్యమైన వివరాలు దాచిపెట్టబడ్డాయి. ఆదిత్య ఆ భయంకరమైన ఆకారం స్వరం విన్నప్పుడు తన తాతయ్య చెప్పిన రుద్రయ్య తాతయ్య కథ జ్ఞాపకం వచ్చింది. కాని ఆ కథలో చాలా లోపాలు ఉన్నాయని ఆదిత్యకు అనిపించింది. ఆదిత్య వెనక్కి తిరిగి దేవాలయం లోపల ఆ నల్లని ఆకారాన్ని మళ్లీ పరిశీలించాడు. అది ఒక నీడలా ఉన్నా దానిలో ఒక స్త్రీ ఆకారం స్పష్టంగా కనిపించింది. ఆకారం నుండి ఒక భయంకరమైన ఏడుపు వినిపించింది. అది కేవలం ఏడుపు కాదు, ఒక వేదన.
నువ్వు నాకు సాయం చెయ్యాలి, నన్ను విడిపించాలి
అని ఆ గొంతుక పలికింది. ఆదిత్యకు అర్థం కాలేదు. ఎవరిని విడిపించాలి? ఎందుకు? అదే సమయంలో రుద్రయ్య దేవాలయానికి చేరుకున్నాడు. ఆదిత్య ఆ నీడతో మాట్లాడుతుండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆదిత్య, ఏం చేస్తున్నావు? అది ప్రమాదకరం అని హెచ్చరించాడు. కాని ఆదిత్య ఆ నీడను వదిలి వెళ్లలేదు. గురువుగారు, దీని వెనుక ఏదో రహస్యముంది. ఈ నీడ నన్ను ఏదో అడుగుతోంది. అప్పుడు ఆ నీడ గట్టిగా నవ్వింది. ఆ నవ్వు దేవాలయంలో ప్రతిధ్వనించింది.
నీ గురువుకు సత్యం తెలుసు, కాని చెప్పడు, వాడు దాచిపెట్టాడు.
రుద్రయ్య ముఖం వాలిపోయింది. అతనికి విషయం అర్థమైంది. ఆ నీడ రుక్మిణి ఆత్మ. కాని అది కాలరాత్రి ఆధీనంలో ఉన్న రుక్మిణి ఆత్మ. రుద్రయ్య వణుకుతూ ఆదిత్యకు సత్యం చెప్పడం ప్రారంభించాడు. ఆదిత్య, నేను నీకు చెప్పిన కథ సత్యం కాదు. నా తాతయ్య ఆ సత్యాన్ని దాచిపెట్టారు. రుక్మిణిని బలి ఇచ్చింది నిజమే. కాని అది కేవలం రుద్రమాంబను బలపరచడానికి మాత్రమే కాదు. కాలరాత్రి శక్తులు అంతగా బలోపేతం అయ్యాయి. రుద్రమాంబకు వాటిని బంధించడానికి ఒక నిర్మలమైన ఆత్మ అవసరమైంది. రుక్మిణిని బలి ఇచ్చింది కాలరాత్రిని బంధించడానికి. ఆ బంధనం బలహీనపడినప్పుడల్లా రుక్మిణి ఆత్మ కాలరాత్రి ఆధీనంలోకి వెళ్లి మన్యపురిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. అది నిజమైన రుక్మిణి కాదు. అది కాలరాత్రి ఆధీనంలో ఉన్న రుక్మిణి.
నిజానికి నల్లమల ప్రజలు కూడా బాధితులే. భైరవ కేవలం తన స్వార్థం కోసం కాలరాత్రిని పూజించి నరబలులు ఇవ్వడం మొదలుపెట్టాడు. నల్లమల ప్రజలు కూడా భైరవను వ్యతిరేకించారు. కాని వారిని బలవంతంగా తన ఆధీనంలోకి తీసుకున్నాడు. రుద్రమాంబ రుక్మిణి బలితో కాలరాత్రిని బంధించింది. కాని ఆ బంధనం పూర్తిగా శాశ్వతం కాదు. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి సకల జనశాంతి యాగం ద్వారా ఆ బంధనాన్ని బలోపేతం చేయాలి. కాని ఈసారి యాగం అపవిత్రమయ్యింది. ఎవరో కావాలని కాలరాత్రిని విడిపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ నల్లని నీడ గట్టిగా నవ్వింది.
నీ గురువు చెప్పింది నిజం. నేను నల్లమల ప్రజలకు చెందిన కాలరాత్రిని కాదు. నేను రుక్మిణిని. నా ఆత్మను బంధించారు. నేను స్వేచ్ఛను కోరుకుంటున్నాను.
ఇంతటితో రుద్రమాంబ రెండవ భాగం ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.